Please subscribe to 9TV channel.
Welcome to 9TV. నేను మీ అభిషేక్ని. ఈరోజు నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీలో కాటన్ సెర్చ్ అయితే నిర్వహించడం జరిగింది. ASP దీక్ష ఆధ్వర్యంలో ఈ కాటన్ సెర్చ్ నిర్వహించారు. దాదాపు 30 బైకులు పట్టుకున్న పరిస్థితి. ఒకసారి దీక్ష గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు కాటన్ సెర్చ్ అనేది మామూలుగా ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది, కానీ ఈరోజు స్పెషల్గా నైట్ ఈవినింగ్ పూట జరుగుతుంది. దీని మీద ప్రజలకు ఏం చెప్తారు?
ఈరోజు నేను స్పెసిఫిక్గా surprise inspection and cordon and search operation చేశాము. Because every one థింక్స్కి it's in morning, so అందరూ ప్రిపేర్ చేసి తర్వాత నేను సర్ప్రైజ్గా ఇన్స్పెక్షన్ పెట్టాము. ఆ ఇన్స్పెక్షన్, ఆ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్లో ఆల్మోస్ట్ 60 మంది పోలీస్ సిబ్బంది పార్టిసిపేషన్ చేశారు. రెండు స్పెషల్ పార్టీస్ పార్టిసిపేషన్ చేశారు.
మేడం, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు శివరాత్రి బ్రహ్మోత్సవాలు జరిగాయి. శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఎప్పుడూ లేని విధంగా పోలీస్ సిబ్బంది పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారని మహిళలు కూడా పోలీసుని పొగిడిన పరిస్థితి. దానిపై మీరు ప్రజలకు ఏం చెప్తారు?
లైక్ లాస్ట్ 2 డేస్ నుంచి శివరాత్రి బందోబస్తులో చాలా మంది పోలీస్ సిబ్బంది పార్టిసిపేషన్ చేశారు. మార్నింగ్ నుంచి రాత్రి వరకు, రాత్రి నుంచి మార్నింగ్ వరకు కంటిన్యూస్గా బందోబస్తులో డ్యూటీ చేశారు. సో కాబట్టి ఈరోజు సాయంత్రంలో ప్లాన్ చేశాము, కొంచెం సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ ప్లాన్ చేశాము.
మేడం, అదేవిధంగా నెల్లూరు జిల్లాకి, నెల్లూరు నగరంలో మీరు ASPగా ఇక్కడ వచ్చినప్పటి నుంచి అనేక రకాలుగా కొన్ని ఆకతాయిలు కానివచ్చు, గాంజా బ్యాచ్ కానివచ్చు, ఆకతాయిలు కానివచ్చు తగ్గిన పరిస్థితి. దానికి సంబంధించి మీరు ఇంకా ఏం చెప్తారు ఈ ప్రజెంట్ ఉన్న వాళ్ళకి?
ఈ గాంజా, మహిళా భద్రత నా ముఖ్యమైన నా ప్రధానత. తర్వాత ఈ గాంజాయి, ఈ ఓపెన్ డ్రింకింగ్కి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాము. అండ్ ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది. When I joined on 16 January, one month అయిపోయింది. ఆ వన్ మంత్లో చాలా గాంజాయి కేసెస్, ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ నమోదు చేశాము. కాబట్టి కొంచెం క్రైమ్లో తగ్గియాలి. సో కాబట్టి we'll put more focus to decrease crimes. Thank you.
ఇది ఇక్కడ పరిస్థితి ఈరోజు. పైకి లేవు. ఇది ఇక్కడ పరిస్థితి. ఈరోజు నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీలో కాటన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దానికి ASP దీక్ష ఆధ్వర్యంలో SP Ajitha Vejendla పర్యవేక్షణలో జరిగిన పరిస్థితి.
ప్రజలకు కూడా తెలియజేయడం ఏంటంటే, వచ్చి నెల రోజులు కావస్తున్నా కానీ దాదాపు గాంజా కానివచ్చు, ఆకతాయిలు కానివచ్చు తగ్గిన పరిస్థితి. ఇక మీదట కూడా నగరం మొత్తంలో నిఘా పెట్టి గాంజా బ్యాచ్ని ఏరేస్తామని చెప్పిన ఇది ఇక్కడ పరిస్థితి. ఈరోజు వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, 9TV Nellore.